Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం ఇంకొక రకమైన ఎగ్ పొడి కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇంకొక రకమైన ఎందుకని అంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి ఎగ్ పొడి కూర రెసిపీస్. ఇది కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. ఇది కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ పొడి కూర కొత్తిమీర ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ఈ పొడి కూర కోసం ఒక పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. సో మిక్సీ జార్ తీసుకొని మీ స్పైస్ లెవెల్కి తగ్గట్టు పచ్చిమిర్చి తీసుకోండి. నేను ఇక్కడ 4 ఎగ్స్కి సరిపడా చేస్తున్నాను, దాన్ని బట్టి క్వాంటిటీస్. ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఒక గుప్పెడంతా కొత్తిమీర, కొద్దిగా ధనియాల పొడి, ఈ పచ్చిమిర్చి పేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి ఇలా గ్రైండ్ చేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. మనకి ఈ పొడి కూరకి ఈ పేస్టే మెయిన్ అనమాట. తర్వాత ఇప్పుడు పొడి కూర స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గంట ఆయిల్ వేసి సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఒకటి వేసేసాను. తర్వాత కొద్ది కరివేపాకు, పసుపు వేసి బాగా ఫ్రై చేయండి. ఈ ఆనియన్స్ బాగా మగ్గిపోవాలన్నమాట. ఈ పొడి కూరకి ఆనియన్స్ తక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎగ్ తిన్న ఫ్లేవర్ వచ్చేస్తుంది కదా. సో అందుకని ఆనియన్స్ ఎక్కువ ఉంటే మరి ఆనియన్ కర్రీ తిన్నట్టు ఉంటుంది, తిన్న ఫీలింగ్ ఉండదు. ఇలా ఆనియన్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసి అది పచ్చివాసన పోయి పైన నూనె తేలేంత వరకు పైకి అంతవరకు కుక్ చేసుకోవాలన్నమాట. సో చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా పైకి తేలింది. సో అందుకని ఇది కుక్ అయిపోయినట్టు. సో ఇప్పుడు నేను ఇందాక చెప్పిన 4 ఎగ్స్ వేసేసాను. వేసేసి ఈ ఎగ్స్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత బాగా మిక్స్ చేయండి. సాల్ట్ చూసి వేసుకోండి, ఎందుకంటే పచ్చిమిర్చి పేస్ట్లో కూడా ఆల్రెడీ యాడ్ చేసి ఉంటాం కదా. సో అందుకని ఎగ్స్కి సరిపడా మాత్రం యాడ్ చేసి ఇలా అంతా బాగా మిక్స్ చేయండి. ఇక్కడ ఒక పాయింట్ అనమాట. సో కొంతమందికి ఎగ్ కొంచెం స్క్రాంబుల్డ్ ఎగ్స్ లాగా కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంటే ఇష్టం కదా. సో అలాంటప్పుడు ఒక 5 మినిట్స్ వదిలేసి దాన్ని కదపకుండా ఇలా 5 మినిట్స్ తర్వాత ఇలా చేయండి. కొంతమందికి నుసి అవడం ఇష్టం ఉంటుంది. సో అలాంటప్పుడు కంటిన్యూస్గా తిప్పుతూ ఉంటే పొడి పొడిగా అయిపోతుంది అనమాట. బట్ మాకు కొంచెం గడ్డలుగా ఉంటేనే ఇష్టం, అందుకనే ఇలా చేస్తున్నాను. అండ్ ఇది మీడియం హీట్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది. సో ఇలా మనకి ఎటువంటి మాయిశ్చర్ లేకుండా బాగా ఎగ్ వేగేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్ట్ అయిన ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. సో చూడండి, మాయిశ్చర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. అంటే ఇప్పుడు మనకి ఈ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే చపాతీలోకి సర్వ్ చేశాను. ఇది సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకైతే నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice and wonderful day.